వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఆదివారం జరిగే వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారంకి వేములవాడ అర్బన్ రూరల్ మండల ప్రజలు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ రోమ్డి రాజు తెలిపారు. శనివారం వేములవాడలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రమాణ స్వీకార ఉత్సవానికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరు కానున్నారు. ఆదివారం ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ చౌక్ నుండి మార్కెట్ కమిటీ వరకు ర్యాలీ ఉంటుందని, పన్నెండు గంటలకు ప్రమాణ స్వీకారం ప్రారంభం అవుతుందని, జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవాలు కార్యక్రమానికి వేములవాడ అర్బన్ రూరల్ మండలాలకు చెందిన మాజీ ప్రజా ప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కొత్తగా మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు ముఖ్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా నియోజకవర్గం ఎమ్మెల్యే విప్ ఆసినన్న గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి.
బాబు.
అదేవిధంగా మన మూడు మండలాల రైతులు, కార్యకర్తలు, మహిళలు, అధ్యక్షులు, కార్య మన ముఖ్య అతిథులు అందరూ పాల్గొని భారీ సంఖ్యలో తరలి రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల అధ్యక్షులు సీనన్న గారు, అదేవిధంగా అర్బన్ అధ్యక్షులు కనకన్న గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు సీనన్న గారు, అదేవిధంగా మా పాలకవర్గం వైస్ ప్రెసిడెంటు, అదేవిధంగా మా మాజీ ఎంపీపీ గారు రంగు వెంకటేశన్న గారు, అదేవిధంగా కార్యకర్తలు పాల్గొని మేము రేపటి రోజున జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు అర్తిదారులు కానీ రైతులు కానీ ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
వేములవాడ మార్కెట్ కమిటీ పాలక కొత్తగా పాలకవర్గం ఏర్పడడం జరిగింది. వారికి వారి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి వేములవాడ ఉమ్మడి మండల ప్రజలందరూ, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు, రైతులు అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుంచి వేడుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్య అతిథులుగా పొన్నం ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా మన వేములవాడ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీలన్న గారు వారితో ఈ కార్యక్రమంలో ముందు పాల్గొంటారు కాబట్టి ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
రేపటి రోజున మార్కెట్ కమిటీ చైర్మన్గా రొండి రాజు గారు, వైస్ చైర్మన్గా రాకేష్ గారు, మరి అట్లాగే డైరెక్టర్లుగా మరి వీళ్ళందరూ కూడా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారికి ముందుగా మా తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, రేపటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ బీసీ శాఖ, రోడ్డు రవాణా శాఖ మాత్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, ఈ ప్రాంతం ముద్దుబిడ్డ గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరుగుతూ ఉంది. కావున మండలాధ్యక్షులు అయినటువంటి మరి పిల్లి కనకన్న గారు, మరి అట్లాగే రూరల్ అధ్యక్షులు మరి బగ్లాభరణం శ్రీనన్న గారు, టౌన్ అధ్యక్షులు పెద్దలు మరి శ్రీనన్న గారు, మరి అట్లాగే మాజీ సర్పంచ్ రామరెడ్డి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి డైరెక్టర్లు, మరి వీళ్ళందరికీ కూడా మరి మేమందరం కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. రేపు పెద్ద సంఖ్యలో రైతులు కానీ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు కానీ తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరై మన వంతుగా వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి సన్మార్గంలో నడిచే విధంగా మనమందరం కూడా వారిని హితబోధ పలుకుతూ స్వాగతం తెలుపుతా తెలపాలని చెప్పి ఈ ఉమ్మడి మండలం ఉమ్మడి మండలం అట్లాగే టౌన్ వారికి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆదివారం రోజున వేములవాడ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి గౌరవ పెద్దలు, మంత్రివర్యులు, రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మహాత్యులు, అదేవిధంగా బీసీ సంక్షేమ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు, ఈ ప్రాంత వేములవాడ నియోజక ప్రాంత ఎమ్మెల్యే గారు, మరి ప్రభుత్వ విప్పు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తారు. కాబట్టి ఈ రూరల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని, మరి అదేవిధంగా రేపు పదిన్నర గంటలకే చెక్కపల్లి చౌరస్తాకు చేరుకోవాలని, అక్కడి నుంచి వెళ్ళి మరి ప్రొసీజర్గా ఊరేగింపుగా మరి మార్కెట్ యార్డుకు రావాల్సి ఉన్నది కాబట్టి దయచేసి అందరూ ఇది గమనించి మీరు తప్పకుండా పదిన్నర వరకు చెక్కపల్లి బస్టాండ్ లోపలికి మరి చేరుకోవాలని, అధిక సంఖ్య లోపల మరి మీరందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మరి మండల అధ్యక్షులైనటువంటి రూరల్ మండల అధ్యక్షులైన కనకన్న గారికి, అదేవిధంగా మరి టౌన్ అధ్యక్షులైనటువంటి సీనన్న గారికి, మరి కార్యవర్గ సభ్యులైనటువంటి మరి డైరెక్టర్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి డైరెక్టర్లకు, మరి వైస్ ప్రెసిడెంట్ గారికి, ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిన బాధ్యత మరి కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై ఉంది కాబట్టి దయచేసి అందరూ తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రేపటి రోజు ఆదివారం వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా ఎన్నిక కాబడినటువంటి వారందరికీ రేపు ప్రమాణ స్వీకారోత్సవం ఉన్నది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి పెద్దలు గౌరవనీయులు మరి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ పెద్దలు ఆదిశీనన్న గారు హాజరవుతూ ఉన్నారు. సంబంధిత మరి పాలకవర్గం రొండి రాజన్న గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, మరి మా ప్రాంతానికి సంబంధించిన కత్తి కనకయ్య గారు, విద్యాసాగర్ రావు గారు, విద్యాసాగర్ గారు, మరి మిగతా డైరెక్టర్లకు రేపు మనం అందరం స్వాగతం తెలియజేస్తూ వారికి అభినందనలు తెలిసే విధంగా మార్కెట్ కమిటీ అంటే రైతులకు సంబంధించింది కాబట్టి.